గంజాయి అమ్ముతున్న ఇరువురిని నల్లపాడు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గుంటూరు రూరల్ మండలం విజ్ఞాన్ కాలేజ్ సమీపంలో పలకలూరు రోడ్డు జన్మభూమి నగర్ వెళ్లే మార్గంలో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారంతో సీఐ ఆదేశాలతో ఎస్ఐ మహేష్ కుమార్ సిబ్బందితో వెళ్లి గంజాయి అమ్ముతున్న వారిని పట్టుకోవడం జరిగిందని సౌత్ డీఎస్పీ భానోదయ వివరించారు. నిందితుల వద్ద నుండి సుమారు మూడు కేజీల గంజాయిని స్వాధీనపరుచుకొని ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామన్నారు. వారిలో షేక్ కాజావలి పంతొమ్మిది మోటార్ సైకిల్ ను దొంగిలించడం జరిగిందని, వాటి విలువ సుమారు పదిహేను లక్షల రూపాయలు ఉంటుందని సౌత్ డీఎస్పీ విలేకరుల సమావేశంలో తెలియజేశారు. దొంగిలించబడిన వాహనాలు నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో పదకొండు, మేడికొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు, ఫిరంగిపురం, ఎడ్లపాడు, నకిరేకల్, తాడికొండ, పెదకాకాని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఒక్కొక్క ద్విచక్ర వాహనాలను దొంగిలించారని తెలియజేశారు. వాహనాలను లంబసింగి తీసుకువెళ్లి అక్కడ అమ్మి వచ్చిన డబ్బుతో గంజాయి కొని గుంటూరుకు తీసుకొచ్చి అమ్ముతున్నారని తెలియజేశారు. వీరితో పాటు కాజావలి భార్య మిన్ని, అత్త రేణుకలకు కూడా ప్రమేయం ఉన్నట్లే తెలియజేశారు. అరెస్ట్ అయిన వారిని కోర్టులో హాజరుపరుస్తామని డీఎస్పీ తెలియజేశారు. ఈ సందర్భంగా నల్లపాడు సీఐ వంశీధర్ ను ఇతర సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
వీళ్ళిద్దరూ కూడా in possession of three kilos three kilos of ganja దొరికింది నల్లపాడు పిఎస్లో. వెంటనే S I P Mahesh Kumar with the help of Eagle team అత వాళ్ళిద్దరిని కూడా అప్రహెండ్ చేయడం జరిగింది. అలానే వాళ్ళ పొసెషన్లో ఉన్న త్రీ కిలోస్ ఆఫ్ గాంజాని కూడా తీసుకొని in the presence of mediators వాళ్ళ మీద twelve thirty bar twenty five of Nallapadu P S కింద ఒక ఎన్డీపీఎస్ కేసు ఇవ్వడం జరిగింది. సో ఇందులో వీళ్ళు ఒక టిపికల్ మోడస్ ఆపరెండిని ఉపయోగిస్తారనమాట. ఇందులో ఏంటంటే ఈ షేక్ ఖాజావలి age twenty one years caste by Muslim అతను, అలానే ఈ సిఎస్సిఎల్ జువెనల్ వీళ్ళిద్దరూ కూడా విత్ అనదర్ అక్యూజ్డ్ గుంటూరు టౌన్ ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ఎస్పెషల్లీ చౌడవరం, దాసరిపాలెం, బోయపాలెం ఇంకా Guntur town in and around ఏరియాస్లో వీళ్ళు ఇంటి దగ్గర పార్క్ చేసినవి లేదా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర పార్క్ చేసిన టూ వీలర్స్ని దొంగలించడం with the help of Renuka and Minni. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరికి రిలేటివ్స్ అవుతారు, వైఫ్ అండ్ అత్త ఆఫ్ షేక్ ఖాజావలి. వీళ్ళ ఐదుగురు కూడా Guntur in and around two వీలర్స్ని దొంగలించి వాటిని మంగళగిరి, గుంటూరు టౌన్, తాడికొండలో వాటిని తనఖా పెట్టి, అంటే వీటిల్ని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుల్ని వీళ్ళ సొంత ఖర్చులకి వినియోగించుకోవడమే కాకుండా ఇందులో కొన్ని టూ వీలర్స్ వేటికైతే నేమ్ ప్లేట్స్ ఉండవో, ప్రాపర్ డాక్యుమెంట్ డాక్యుమెంటేషన్ ఉండదు, ఈ టూ వీలర్స్ని వాళ్ళు ఉపయోగించి ఆన్ రోడ్ లంబసింగి, అరకు వ్యాలీ వరకు వెళ్ళి అక్కడ గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర గాంజాని కొనుక్కొని మళ్ళీ ఆన్ రోడ్ లారీ ట్రాన్స్పోర్టేషన్ కానీ బస్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఉపయోగించి గుంటూరు వచ్చి ఈ సో కాల్డ్ గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్ టెన్ గ్రామ్స్ ప్యాకెట్స్గా చేసి వీటిని local bus stand, railway station ఇంకా కాలేజెస్ చుట్టుపక్కల ఏరియాలో అమ్మడం జరుగుతుంది. ఇదే మోడస్ ఆపరెండిని వీళ్ళు గత సిక్స్ సెవెన్ మంత్స్గా చేస్తున్నారు. అయితే ఈగల్ టీమ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ నలుగురిని కూడా పట్టుకోవడం జరిగింది. అబ్స్కాండింగ్లో ఉన్న ఇంకొక ఏ ఇంకొక ఏ ఫైవ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు.
Yeah yeah okay okay complete Nallapadu police station వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ఆ, నలుగురిని కూడా అప్రహెండ్ చేయడం జరిగింది. ఇంకొక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ లో ఉన్నారు. ఫార్వర్డ్ లింకేజ్ లో అతను కూడా ఫార్వర్డ్ గా దీన్ని ఫర్దర్ గా డిస్పర్స్ చేస్తున్నాడు గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్ లో అని అర్థమైంది. అతన్ని కూడా అప్రహెండ్ చేస్తాం అతి త్వరలోనే. అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, వీళ్ళు ఏవైతే బైక్స్ ని తాకట్టు పెట్టారో దొంగతనం చేసి, ఏవైతే బైక్స్ ని ఉపయోగించి గాంజాని తీసుకొని వస్తున్నారో లంబసింగి అరకు వ్యాలీ నుంచి, ఆ పంతొమ్మిది బైక్స్ ని కూడా ఇంటాక్ట్ ఫిఫ్టీన్ లాక్స్ వర్త్ ప్రాపర్టీని నల్లపాడు పోలీస్ వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు ఎక్కడెక్కడైతే తాకట్టు పెట్టారో ఆ తాకట్టు పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళ దగ్గరికి కూడా ఇన్ఫర్మేషన్ సప్లై చేసి వాటిలన్నిటిని కూడా వాళ్ళ పొజిషన్ నుంచి రికవర్ చేయడం జరిగింది. This is one thing.